నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి ప్రతిరోజు సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం 10 గంటలకు మరియు రాత్రి 8 గంటలకు. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 37. లారీ హెడ్లైట్స్ వెలగకపోవడం వల్ల కొద్దిగా ఆలస్యంగా గమనించాడు వెంకీ. కుడివైపుకు డివైడర్ ఉంది. ఎడమవైపు నుంచి మీదకు దూసుకు వస్తోంది లారీ. బాస్ అరిచాడు వెంకీ బయటికి దూకమని బాస్ని హెచ్చరిస్తూ. అప్పుడు గమనించాడు నీహార్ కూడా. వెంకీ, అక్కడ జంక్షన్ వస్తోంది, రైట్కి కట్ చేయి కమాండ్ చేశాడు. క్షణాల్లో పానిక్ నుంచి తేరుకున్నాడు వెంకీ. హఠాత్తుగా కారు వేగం పెరిగేసరికి లారీ డ్రైవర్ అయోమయానికి గురయ్యాడు. అతను తేరుకునే లోపుగా హఠాత్తుగా వేగం తగ్గించి కుడి చేతి వైపు టర్న్ తీసుకుని వచ్చిన దారిలో ముందుకు దూసుకుపోయాడు వెంకీ. 1 కిలోమీటర్ దూరం పోనిచ్చాక కారు ఆపాడు వెంకీ. ఇద్దరూ క్షణాల్లో కారు దిగారు. అప్పటికే డ్రైవర్ ఆ పరిణామాన్ని ఊహించకపోవడం వల్ల లారీ డివైడర్కి గుద్దుకుని అదుపు తప్పి పెద్ద శబ్దంతో పక్కకి పడిపోయి కీచమని శబ్దం చేస్తూ కొంత దూరం స్కిడ్ అయి ఆగిపోయింది. ఒకరి మొహం ఒకరు చూసుకున్నారిద్దరూ. వెంటనే అటు పరుగు తీసి డ్రైవర్ పరిస్థితి చూశారు. బాగా దెబ్బలు తగిలాయి అతనికి. వెంటనే ఎమర్జెన్సీ నెంబర్కి కాల్ చేసి యాక్సిడెంట్ గురించి సమాచారం అందించాడు నీహార్. అంబులెన్స్ వచ్చాక డ్రైవర్ని తీసుకువెళ్ళిపోయారు. పోలీసులు వచ్చేదాకా ఆగలేదు వాళ్ళు. ఆ తర్వాత వెంకీ నీహార్ తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించారు. ఎక్కడైనా రెస్టారెంట్ దగ్గర ఆపు వెంకీ, కామ్గా అన్నాడు నీహార్. పైకి మాత్రమే సముద్రంలా ప్రశాంతంగా ఉన్నాడు. లోపల అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి అతనికి. ఎవరై ఉంటారో? అది డెలిబరేట్ హిట్ అండ్ రన్కి ప్రయత్నమని తెలుస్తూనే ఉంది. ఎవరికి తనని చంపేంత కోపం ఉండి ఉంటుంది? శంకరం బాబాయ్ దీపాంకుర్ల హస్తం ఉండి ఉంటుందా? అందుకే వాళ్ళు తను వచ్చే సమయానికి అక్కడ లేకుండా తప్పుకున్నారా? ఆస్తి కోసం తనని చంపేస్తారా? తాతయ్యకి కూడా ప్రమాదం ఉందా? అయితే ఆలేహ్య ఖచ్చితంగా ప్రమాదంలో పడి తీరుతుంది. ఆలోచనలు ఈగల్లా ముసురుకుంటుంటే అసహనంగా కదిలాడతను. వెంకీ వణుకుతున్న చేతులని స్టీరింగ్ వీల్ మీద బిగించి ఒక హోటల్ కనిపించగానే కారు ఆపాడు. అతను అలా కూర్చునే ఉండిపోయాడు. నీహార్ కిందకి దిగి అతన్ని కూడా తనతో రమ్మన్నాడు. 2 కాఫీ ఆర్డర్ చేశాక కొన్ని క్షణాలు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండి మౌనంగా కూర్చున్నారు. కాఫీ తాగడం పూర్తి చేసి మరొక కాఫీ చెప్పాడు నీహార్. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు వెంకీ, సీరియస్గా చెప్పాడు. అలాగే అన్నట్టుగా తల ఊపాడు అతను. Thank you, మన ఇద్దరి ప్రాణాలు కాపాడినందుకు, చిన్నగా నవ్వి చెప్పాడు. వెంకీ నవ్వలేదు. వాడెవడో తెలుసుకోవాలి బాస్ అన్నాడు కోపంగా. మరికొంత ఆలస్యమైతే తన బాస్ని రక్షించలేకపోయేవాడు. అది అతనికి కోపం తెప్పించింది.
కనుక్కుందాం కామ్గా అంటూ రెండోసారి కాఫీ సర్వ్ చేసిన వెయిటర్ వైపు చూసి నవ్వి thank you చెప్పాడు నీహార్. ఇక మాట్లాడలేదు అతను. మౌనంగా కాఫీ తాగడం పూర్తి చేసి బిల్ పే చేసి బయటికి నడిచాడు. వెంకీ అతన్ని అనుసరించాడు. ఈసారి అతను ప్యాసింజర్ సీట్లో కూర్చున్నాడు. వెంకీ కార్ స్టార్ట్ చేశాక సీట్ బెల్ట్లు పెట్టుకున్నారు ఇద్దరు. భలే అడ్వెంచర్ అన్నాడు నవ్వి నీహార్. అప్పుడు కొంచెం నవ్వగలిగాడు వెంకీ. చెల్లికి కాబోయే భర్త ఏం చేస్తూ ఉంటాడు? మామూలు సంభాషణ మొదలుపెట్టాడు నీహార్. మెకానిక్ షెడ్ నడుపుతున్నాడు బాస్. చదువుకున్నాడు కానీ ఎవరి దగ్గర ఉద్యోగం చేయడం ఇష్టం లేదు. అందుకే సొంతంగా షాప్ ఓపెన్ చేశాడు. ఇప్పుడిప్పుడే వృద్ధిలోకి వస్తోంది చెప్పాడు నవ్వుతూ వెంకీ. అలా సంభాషణ మామూలు విషయాల మీదకి మళ్ళింది. పెళ్ళెప్పుడు? యథాలాపంగా అడిగాడు నీహార్. 3 నెలల్లో ముహూర్తం కుదిరింది బాస్ అన్నాడు వెంకీ నవ్వుతూ. ఓ, చాలా తక్కువ టైం, చాలా పనులుంటాయి కదా అడిగాడు నీహార్. అవును బాస్, నా పెళ్లి కూడా అదే టైంకి చేసేయాలని అంటున్నారు అమ్మా నాన్న సిగ్గుపడుతూ చెప్పాడు వెంకీ. పర్ఫెక్ట్ అన్నాడు నీహార్. చాలాసేపు పెళ్లి ప్లానింగ్ గురించి, డబ్బుల గురించి చర్చించాడు నీహార్ అతనితో. నీకు కావలసిన అమౌంట్ ఈ క్రెడిట్ కార్డ్ మీద యూజ్ చేసుకో వెంకీ అంటూ ఒక క్రెడిట్ కార్డ్ అతనికి ఇచ్చాడు. బిల్ పే చేయాలని ఆందోళన పడకు, చెల్లి పెళ్లి, నా స్నేహితుడి పెళ్లికి ఇది నా గిఫ్ట్ అనుకో చెప్పి కార్డుని అతని జేబులోకి తోశాడు. ఏమీ మాట్లాడలేకపోయాడు వెంకీ. ఇక రేపటి నుంచి నువ్వు లీవ్లో ఉంటున్నావు, ఇక తన మాటకి తిరుగులేదన్నట్టుగా చెప్పేశాడు నీహార్. హాస్పిటల్కి వెళ్లాలన్న తన ఆలోచనని విరమించుకుని తిన్నగా ఇంటికి తీసుకుపోమ్మన్నాడు. గంట తర్వాత నీహార్ తన ఇంట్లో బాత్రూంలో షవర్ కింద నిలబడ్డాడు. వెంకీ, ఈ కారు వద్దు, కిరీటి కారు తీసుకో. రేపు వెళ్ళి తన దగ్గర తాళాలు తెచ్చుకో, నేను చెప్తాను వెంకీ వెళ్లే ముందు చెప్పాడు నీహార్. అప్పుడు అనుమానం వచ్చింది వెంకీకి. మీరు నన్ను షీల్డ్ చేయడం కోసం సెలవు మీద పంపుతున్నారా బాస్ అడిగాడు సీరియస్గా. ఎవరి నుంచి వెంకీ అంటూ అతన్ని మరిపించడానికి తల ప్రాణం తోకకొచ్చింది నీహార్కి. చల్లని నీళ్లు ముళ్లలా గుచ్చుకుంటుంటే అతని బడలిక అంతా తీరినట్టుగా అనిపించింది. మెదడుని ఆవరించుకుని ఉన్న టెన్షన్ అంతా ఆవిరై షార్ప్గా పనిచేయడం మొదలుపెట్టింది. బయటికి వచ్చి నీటుగా తలదువ్వుకుని ఒకసారి అద్దంలో తనని తాను చూసుకున్నాడు. లైట్గా పెరిగిన గెడ్డాన్ని అరచేత్తో రుద్దుకుని షేవ్ చేసుకోవాలా వద్దా అని ఆలోచించాడు. చివరికి వద్దని నిర్ణయించుకున్నాక క్లోజెట్ దగ్గరికి వెళ్ళి తలుపు తీసి ఏం వేసుకోవాలా అని ఆలోచించాడు. వర్షం లేదు కాబట్టి బ్లాక్ జీన్స్, ఆకాశం నీలం రంగులో ఉన్న ప్లెయిన్ లాంగ్ స్లీవ్ షర్ట్ బయటికి తీశాడు. చిన్నగా ఈల వేస్తూ తయారవ్వడం మొదలుపెట్టాడు.
చావు తప్పి కన్నులొట్టబోయినా ఆ తయారీ దేనికో? మంచం మీద అడ్డంగా పడుకుని తల కింద చేతులు పెట్టుకుని కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ తాపీగా అడుగుతున్న ఆత్మారాముడి వైపు కనీసం కళ్ళు తిప్పి చూడలేదు నీహార్. ఈలపాట కంటిన్యూ చేశాడు స్లీవ్స్ మోచేతుల వరకు మడత పెట్టుకుంటూ. హాస్పిటల్కి వెళ్తున్నట్టు లేదు, లవర్ కోసం ఆమె ఇంటికి వెళ్తున్నట్టుగా ఉంది రహస్యంగా కలవడానికి. మరింతగా నిహార్ని ఉడికించడానికి ప్రయత్నించాడు ఆత్మారాముడు. కానీ అది పూర్తిగా భిన్నమైన ప్రభావం చూపించింది నీహార్ మీద. నువ్వు అప్పుడప్పుడు నన్ను విసిగించడానికి వచ్చినా నీ మాటల్లో లాజిక్ నన్ను ఆలోచనలో పడేస్తూ ఉంటుంది అంటూ అద్దం ముందు నిలబడి ఒకసారి ఆ షర్ట్ వైపు చూసుకుని కొంచెం ఆలోచనలో పడిపోయాడు. మరుక్షణం ఆ షర్ట్ మార్చి బ్లాక్ టీషర్ట్ వేసుకోవడం చూసి ఆత్మారాముడు నోరు వెళ్ళబెట్టుకుని కూర్చున్నాడు. నువ్వు చెప్పిన దానిలో సగం నిజం. అదే రహస్యంగా కలవడానికి వెళ్తున్నాను, సో బ్లాక్ బెటర్ అంటూ పూర్తిగా నలుపు ధరించి నలుపు హుడీ వేసుకుని బ్లాక్ స్పోర్ట్స్ షూ వేసుకున్నాడు నీహార్. నీ మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది, అక్కడికి వెళ్తే నీతో పాటు ఆలేహ్యకి కూడా ప్రమాదమే అన్నాడు ఆత్మారాముడు నీహార్ వైపు చూసి. అందుకే కదా రహస్యంగా వెళ్లేది అంటూ నవ్వి గదుల్లో లైట్లన్నీ ఆర్పేసి మంచం మీద వరుసగా తలగడలు పెట్టి దుప్పటి కప్పి మనిషి పడుకున్నట్టుగా ఉందని అనుకున్నాక తృప్తిగా తల పంకించాడు నీహార్. బాయ్, ఇల్లు జాగ్రత్తగా చూసుకో అని కన్ను కొట్టి మెల్లగా బయటకు వచ్చి హుడీ పూర్తిగా తల మీదుగా వేసుకుని జేబుల్లో చేతులు పెట్టుకుని రెగ్యులర్ లిఫ్ట్లో నుంచి కాకుండా సర్వీస్ లిఫ్ట్లోకి అడుగుపెట్టాడు. సర్వీస్ లిఫ్ట్ మొదటి అంతస్తులో ఆపాడు నీహార్. ఆ ఫ్లోర్లో అతని ఆఫీస్ కస్టమర్ కేర్ పనిచేస్తుంది. వాళ్ళు ఇతర దేశాల సమయం ప్రకారం పనిచేస్తారు. అక్కడి నుంచి బయటికి వచ్చాడు జేబులో చేతులు పెట్టుకుని. బేస్మెంట్లోకి వెళ్ళి తన బైక్ తీసుకున్నాడు. తాను ఎక్కువగా బైక్ మీద తిరగడు కాబట్టి తనను గుర్తించే అవకాశాలు తక్కువ. కానీ తన హైట్ ఒక్కటే సమస్య. అంతవరకు ఎప్పుడూ తన ఎత్తు అతనికి ఇబ్బందిగా అనిపించలేదు. కానీ ఇప్పుడు కొంచెం తటపటాయించాడు. జాగ్రత్తగా తన బైక్ మిర్రర్లో నుంచి చూసుకుంటూ హాస్పిటల్కి చేరుకున్నాడు నీహార్. పార్కింగ్ లాట్లో పార్క్ చేసి మెల్లగా అనుమానంగా అనిపించిన వాళ్ళని ఓరకంట గమనించుకుంటూ తిన్నగా రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ డెస్క్ వెనుక కూర్చున్న వాళ్ళు తనని చూడలేదని కొత్త వాళ్ళని నిర్ధారించుకున్నాక తన హుడీ తీశాడు. డెస్క్ మీద ఉన్న రిపోర్ట్ చూసి దాని మీద ఉన్న పేరు తాలూకా పేషెంట్ని అడిగాడు. వాళ్ళు రూమ్ నెంబర్ చెప్పగానే thank you చెప్పేసి లిఫ్ట్ వైపు నడిచి సెకండ్ ఫ్లోర్లో దిగి ఆ కారిడార్ని జాగ్రత్తగా గమనించాడు. ఎవ్వరూ లేరు. వెంటనే మెట్ల వైపు పరుగు తీశాడు అతను. జాగ్రత్తగా 5వ ఫ్లోర్కి చేరుకున్నాడు. అక్కడ లాంజ్లో కూర్చుని ఉన్నారు ఆలేహ్య, నభ. అతన్ని చూడగానే లేచి నిలబడింది ఆలేహ్య. అతని అవతారం చూసి ఆశ్చర్యపోయింది నభ. బాస్ ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ కూడా ధన్యవాదాలండి.